ప్రార్థిస్తున్నాము. కన్యస్వాములకు, గురుస్వాములకు, మాధస్వాములకు, భక్తులందరికీ నా ప్రణామం. ఈరోజు ఈ సిద్దిపేట ఈ దేవాలయానికి నన్ను పిలిచినందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. తెలుగు మీకు అందరికీ ఏమైనా ఆకలి అవుతుందా? సమయం అతీతం అవుతుందా? తెలుగులో మాట్లాడుతున్నప్పుడు ఏమైనా తప్పుంటే క్షమించాలి, ఏదో రెండు మాట్లాడుతున్నాం, తెలుగు సరిగా రాదు. అయితే ఈ యొక్క నలభై రోజు లేదా ఈ యొక్క అరవై రోజు అంటే నవంబర్ నుంచి జనవరి వరకు భారతదేశంలో చాలా మార్పు వస్తున్నాయి. మార్పు అంటే మనం ఊహించలేనటువంటి మార్పు భారతదేశంలో. అది ఎలా వస్తుంది అంటే చిన్న ఒక ప్రశ్న, మీరు ఎందుకు మాల వేస్తారు? మీరు అది చాలామంది స్వామిలు ఉన్నారు, మీరు మాల వేయడం ఎందుకు? మాల మాల వేస్తున్నారు ఎందుకు చెప్పండి. ఒకటి ధర్మాన్ని కాపాడడానికి చెప్పారు, ఇంకా ఎవరు ఏమైనా?
ప్రక్షాళన చేసుకోవడం.
సరే, సమయాతీతమైంది కాబట్టి పాయింట్కి వస్తాం, అది బెస్ట్. అయితే మీకు తెలుస్తలేదు ఏమవుతుందో. మీరు మాల వేస్తున్నారు, మీ వెనక మీరు ఒక సంకల్పం ఉండొచ్చు లేదా ఒక కోరిక ఉండొచ్చు, కానీ మీ వల్ల ఏమవుతుంది? స్వామి చెప్పినట్టు ఎలా మార్పు వస్తుంది, ఎలా ధర్మం కాపాడపోతుంది అని సింపుల్గా మాల వేస్తూ మనం మారిపోతుంది. మనం జీవితం యొక్క నలభై రోజులు మాల వేస్తున్నప్పుడు ఫస్ట్ మనం మనసు మారుతుంది, శరీరం మారుతుంది, దాంతోపాటు మీతో పాటు మీరు మాత్రం కాదు మీ కుటుంబం మారిపోతుంది. ఎందుకంటే మాల వేస్తే అది ప్రత్యేకంగా మాల స్త్రీలు కానీ ఎవరైనా అందరూ శుద్ధితో ఉండి సన్మార్గ జీవితం అంటాడు దానికి. సన్మార్గ జీవితం అంటే మత్స్య మద్య మాంసం అవన్నీ విసర్జనం చేసి సన్మార్గ జీవితానికి కనీసం నలభై ఒక్క రోజులో మీరు వస్తారు. అంటే మీతో పాటు మీ కుటుంబం వస్తుంది. అంటే కుటుంబం వస్తున్నప్పుడు ఏమవుతుంది? మీ దేశం మారిపోతుంది. దేశం మారితే రాష్ట్రమే మారిపోతుంది. ఇది కేవలం చెప్పడం కాదు, మీరు ఊహించలేనట్టు. ఎందుకంటే ఎప్పుడో ఎవరో ఒక్కరు ఇలాగ మాల వేసి ఉండొచ్చు కన్యస్వామిగా, అది పోయి పోయి కాలం మారి ఇప్పుడు కనీసం ఒక సంవత్సరంలో ఏడు కోట్ల జనాలు శబరిమలకి వస్తున్నారని అంచనా.
అంటే ఏడు కోట్ల జనాలు ఉంటే కనీసం నలభై కోట్లు మందులు, నలభై కోట్లు భక్తులు ఈ యొక్క సంస్కృతి, అయ్యప్ప సంస్కృతికి వచ్చి, అంటే వన్ థర్టీ క్రోర్స్ నుంచి thirty crores almost twenty twenty seven percentage మార్పు వస్తుంది సమాజంలో, భారతదేశంలో. ఇది కేవలం మీ ద్వారానే అవుతుంది, కేవలం స్వామి ద్వారానే అవుతుంది. ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి శంకరాచార్యుల నుంచి ఇప్పుడు ఉన్నటువంటి వివేకానంద స్వామి అందరూ చెప్పారు, స్వామి చెప్పినట్టు ధర్మం కాపాడండి, సాంస్కృతిక జీ సాంస్కారికమని మన మంచి సాంస్కృతిక జీవితంలో మీరు ఉండండి అని ఎంతోమంది చెప్పినా కానీ ఈ చెవిలో వింటాం, ఈ చెవిలో వదిలేద్దాం, చేసేవాళ్ళు ఎవరు లేరు, ఉంటే కొంతమంది. కానీ సమాజంలో ఇంతమంది మార్పు చెప్పి తెచ్చింది కేవలం అయ్యప్ప స్వామి ద్వారానే. ఆ అయ్యప్ప స్వామి సంస్కృతి ద్వారానే మన సమాజంలో ఇంత పెద్ద మార్పు వస్తుంది. ఈ మార్పులో దీన్ని ప్రత్యక్షంగా చూడాలంటే మీరు ఈ శబరిమల ఈ సీజన్ తర్వాత ఎప్పుడైనా నెలలో ఐదు రోజులు శబరిమలలో తెరుస్తాయి, అప్పుడు మీరు శబరిమలకి వెళ్తే తెలుస్తుంది ఎట్లా సమాజంలో మార్పు వస్తుందని. ఏంటంటే అనేది భావించొద్దు. ఇందులో కేరళలో మీరు ఎయిర్పోర్ట్ దిగితే అంటే అక్కడి నుంచి సన్నిధానం వరకు దగ్గర ఉన్నటువంటి మ్యాక్సిమం ఒకవేళ ముస్లిం సోదరుడు లేదా క్రిస్టియన్ సోదరుడు వాళ్ళే ఉంది మ్యాక్సిమం. వాళ్ళు షాపులు ఉంటాయి, వాళ్ళు హోటల్స్ ఉంటాయి, అన్నీ ఈ సమయంలో ఆ సమయం ఇప్పుడు ఈ సీజన్ తర్వాత ఆ పేర్లు ఉంటాయి, ఆ విధంగా నడుస్తుంటుంది. అవన్నీ పనికి రాదని వాళ్ళకి స్వచ్ఛందంగా తెలిసి వాళ్ళు పేరు మారుస్తారు, హోటల్ రూపం మారుసుకుంటారు, దీపం పెట్టేస్తారు, స్వామి శరణమని రాస్తారు. ఇదే మీరు తెచ్చిన మార్పు. సమాజంలో ఎంతో మార్పు అంటే ఎంతో మార్పు. క్రైమ్ రేటు తగ్గిపోతుంది, చాలా మార్పు చెప్పనికి లేదు, అంత మార్పు సమాజంలో వస్తుంది కేవలం స్వామి ద్వారానే. ఆ స్వామిని నడిపించే వాళ్ళు ఎవరు? గురుస్వాములు. సో ఈ క్రెడిట్ అని చెప్పలేము, ఈ దానికి బాధ్యత మొత్తం గురుస్వామి ద్వారానే ఉంది. అందులో ఈ స్వామి ఈ దండం గురించి మాట్లాడమని చెప్పారు, దానికి అక్కడికే వస్తున్నాము. గురుస్వాములు, గురుస్వాములు అంటే ఏంటి? కేవలం పద్దెనిమిది సారి శబరిమలకి పోతే ఎవ్వరు గురుస్వామి అవ్వదు. గురుస్వామి ఒక్కసారి పోయినా కానీ మీ ద్వారా ఒక పది మందికి కానీ ఇద్దరికి కానీ దారి చూపిస్తే వాళ్లే గురుస్వామి.
ఎందుకంటే ఈ యొక్క శబరిమల సంస్కృతి, అయ్యప్ప సంస్కృతికి ఒక విశేషత ఉంది, మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే మీరు మాల వేస్తూ కఠిన దీక్ష తీసుకుంటాం, ఇరుముడి కట్టుకొని అప్పటి నుంచి మీకు పరీక్షలు స్టార్ట్ అవుతుంది. కేరళలో పోతే మిమ్మల్ని మొత్తం పిండేస్తుంది. ఇంకా శబరిమలకి ఎక్కేటప్పుడు ఇంకా నెక్స్ట్ టైం నేను రావాలన్నా వద్దా, నాకు ఇది ఎంత ఇంత పాపమా అని అనుకునే వాళ్ళు కూడా ఎక్కువ ఉండేవి. కానీ నెక్స్ట్ ఇయర్ కార్తీక మాసం వస్తే ఎవ్వరు కూర్చోలేరు, తప్పకుండా అందరు మాల వేసేది. ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఈ యొక్క దారికి వచ్చిందంటే, ఈ యొక్క సంస్కృతికి వచ్చిందంటే మళ్ళా నా వల్ల కాదు, నాకు బాధపడింది, బాధ పోయింది, నేను ఇంకా రాను అని చెప్పేవాళ్ళు ఒక్కరు కూడా లేదు. అందుకే గురుస్వామిలు ఏం చేయాలంటే, దయచేసి మీరు సమాజంలో ఎవరైతే భక్తి ఉన్న వాళ్ళని మీరు తీసుకో తీసుకో వెళ్ళొద్దండి, వాళ్ళు స్వచ్ఛందంగా మీతో పాటు వస్తాయి. ఎవరైనా భక్తి లేని వాళ్ళు, ఎవరైనా దుర్మార్గంలో నడిచిన వాళ్ళు, ఇంటి సరిగా చూడకుండా మద్య మాంసం తీసుకొని చాలా ఇబ్బందిగా సమాజానికి కానీ కుటుంబానికి కానీ ఇబ్బందిగా ఉన్న వాళ్ళని బలవంతంగా ఒక్కసారి రా నాతో పాటు టూరిస్ట్, మీరు టూర్గా రండి, మీరు భక్తి లేన పోని మీరు టూర్గా రండి అని చెప్పి బలవంతంగా ఈ దండంతో కొట్టి తీసుకువెళ్తే అప్పుడు సమాజంలో మార్పు వస్తుంది, అప్పుడే సమాజంలో మార్పు వస్తుంది. కాబట్టి గురుస్వాములు ఎవరైనా ఉన్నారో వాళ్ళు దయచేసి ఈ విధంగా అందరినీ సమాజంలో మార్పు తెప్పడమే మీ యొక్క బాధ్యత అని తీసుకొని ఆ బాధ్యతని తెచ్చుకుంటే ఇలాగ ఇంకా సమాజం ఇంకా ఇంకా మారిపోతుంది. అది ఇది గురుస్వామి బాధ్యత, గురుస్వామి ధర్మం. అప్పుడే ఆ స్వామి చెప్పినట్టు మన ధర్మ పరిపాలనం అనేది అవుతుంది. ఇందులో యోగదండం అనేది ప్రతి దానికి దండ యోగం అనేది ఉంటుంది, యోగదండం ఉంటుంది. మీరు ఇందాక లాస్ట్ ఇయర్ లాస్ట్ ఎలక్షన్ అయినప్పుడు మీరు వినిండవచ్చు, ప్రధానమంత్రి తమిళనాడు నుంచి శంకోల్ అని ఒక ఇలాగ ఒక ముద్ర తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టారు, మీకు అందరికీ తెలుసు. అది రాజముద్ర, రాజముద్ర, యోగ ముద్ర ఇలాంటి అనేది మీరు చూసిండొచ్చు. స్వాములు సన్యాసులు ఇలాగ ఇలాగ కాదు, దాన్ని ఈ బొంగు బొంగ బొంబ బొంబ సంథింగ్ బాంబు, అది ఏడు అడుగులు ఉన్నటువంటి అది తీసుకొని దానిలో కాషాయం పెట్టుకొని అది యోగ ముద్ర. ఇలాగా ప్రతి దానికి ఇలాంటి యోగ దండం అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా ఎవరైతే పద్దెనిమిది, అందులో ఇంకొకటి కూడా ఉంది, పద్దెనిమిది తారీఖు ఏంది విశేషత? పద్ గురుస్వామి అని పదం వేరు, పద్దెనిమిది అని పదం వేరు. మీరు ప్రతి వాళ్ళు శబరిమలకి వెళ్తూ మీరు ఎన్ని మెట్లు ఎక్కుతారు? పద్దెనిమిది మెట్లు ఎక్కితే ఏం కనపడుతుంది మీకు? కాదు కాదు, ఒక్కటి కనపడుతుంది మీకు.
ధ్వజస్తంభం.
అది ఏంటి దానికి అర్థం? తత్వం అసి, నువ్వు నేను ఒక్కరే. అంటే ఈ పద్దెనిమిది సారి పోతే మాత్రమే ఒక స్వామి అయ్యప్ప స్వామికి తుల్యంగా అయిపోతుంది. అది మహాత్మ్యం. అలాంటి వాళ్ళకే ఈ యోగదండం అవసరం. అంటే అంతవరకు నువ్వు ప్రతిసారి ఎక్కినా మీకు తత్వమసి అని కనబడుతుంది, కానీ ఫస్ట్ వెళ్ళేటప్పుడు you have to enquire what is the meaning of Tattvamasi, what is the ఏ దానికి ఏంటి, అక్కడికి నేను రావాలంటే ఏం చేయాలి. స్వామి చెప్పారు, నువ్వు నా పేరు తీసుకో. కానీ స్వామిలకి అయ్యప్ప స్వామి పేరే ఇచ్చిండు, నా పేరు తీసుకో, తీసుకొని పద్దెనిమిది సార్లు నాతో పాటు వస్తే నాకు నేను తుల్యం. అప్పుడు తత్వమసి అనే దానికి అర్థం అందరి లీలంలో తెలుస్తుంటది. అప్పుడు యోగ దండం పెట్టుకుంటే అది ఒక విశేషం. ఇది ఇందులో పద్దెనిమిది సారి తీసుకున్న వాళ్ళు, యోగ దండం పెట్టుకున్న వాళ్ళు వారు గురుస్వామి అనేది గురుస్వామి అనేది ఒక్కసారి పోయినా కూడా ఇద్దరిని తీసుకుపోవాలి రా అని తీసుకుపోయి సమాజానికి ప్రచారం చేసేట వాళ్ళు గురుస్వామి. యోగ దండం తీసుకున్న వాళ్ళు పద్దెనిమిదోసారి. అర్థమైందని అనుకుంటున్నాము. అందరికీ నమస్కారం. నా మాట విన్నంత వరకు నమస్కారం.
ఇది ఇక్కడ క్లారిటీ మాకు కావాల్సిందంటే ముద్రవాడి తీసుకున్న వాళ్ళు అయ్యప్ప దీక్ష ఎలా ఉన్నారో అలా ఉండాలి అనేది ఒక ఒకరు చెప్పారు. అప్పుడు మనమేమో ఉపదేశం తీసుకుని మంత్రము జపం చేసేటప్పుడు మేము
స్వామి, ఇందులో ఒక చిన్న ఇదేంటంటే ఇది ఇన్బ్యాలెన్సింగ్ ప్రాసెస్ అంటాడు. అంటే మీరు అనుకోండి, ఇప్పుడు మీరు ఈ నలభై రోజు కఠిన దీక్షతో ఉన్నాము, చాలా సంతోషం. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చేసిన అనుకోండి, ఏమవుతుంది? ఏమవుతుంది? రాజ్యం మొత్తం కింద మీదకి అయిపోతుంది స్వామి. ఉండొద్దు అట్లా. బండి, ఒక బండి తీసుకొని అది ప్రతిరోజు నడిపిస్తాం, ప్రతిరోజు సర్వీస్ చేయలేం. సర్వీస్ చేయాల్సింది కనీసం three hundred three thousand kilometre పోతేనే సర్వీస్ చేయాలి. ప్రతిరోజు మాల వేసుకొని సన్యాస దీక్ష తీసుకున్న వాళ్ళు సన్యాసులు, లోకమంతా సన్యాసులు నిండితే ప్రపంచం ముందుకు పోదు, ఇన్బ్యాలెన్స్ అయిపోతుంది. అది చెయ్యవద్దు. అందుకే స్వామి చెప్పారు, కేవలం కేవలం నలభై ఒక్క రోజు దీక్ష మాత్రమే తీసుకోవాలి. ఆ ఆ తర్వాత దీక్ష విరమణం చేసుకొని మీరు మామూలుగా నడుచుకుంటాము, మామూలుగా బ్రతుకుతుంటాము. మళ్ళీ మీకు సర్వీసింగ్ అవసరమవుతున్నప్పుడు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ తీసుకుంటాం. ఇది సో స్వామి చెప్పినట్టు ప్రతి ఇది తీసుకొని ప్రతిరోజు మీరు సన్యాసం తీసుకుంటే మీ కుటుంబం ఎవరు చూసుకుంటారు స్వామి? మీ భార్య పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? మీ వృత్తి ఎవరు చూసుకుంటారు? రేపు భవిష్యత్తు చాలా మారిపోతాయి. నేను చెప్ప అంత దూరం నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ అర్థమైపోతుంది. నమస్కారం. ఇంకా క్లియర్? ఇంకా ఒక నిమిషం. ఇంకా
మేము అడగగానే మా యొక్క డౌట్లన్నీ క్లియర్ చేసిన గురుగారికి పాదాభివందనం చేసుకుంటూ స్వామి
హరివరాసనం పడుతున్నాము. అందరూ నిశ్శబ్దంగా ఉండండి.
మహేష్
స్వామి శరణమయ్యప్ప,
వాటర్ ఉంది.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
బచ్చకడి.
హరివరాసనం విశ్వమోహనం హరిధతీశ్వరం ఆరాధ్యపాదుకం అరివిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శరణకీర్తనం శక్తమానసం భరణలోలుపం నర్తనాలసం అరుణభాసురం భూతనాయకం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ప్రణయసత్యగం ప్రాణనాయకం ప్రణతకల్పగం సుప్రభాచితం ప్రణవమందిరం కీర్తనప్రియం హరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
తురగవాహనం సుందరాననం వరగదాయుధం వేదవర్ణితం గురుకృపాకరం కీర్తనప్రియం కరిహరాత్మజం దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
త్రిభువనార్చితం.